వసే వసే, ఎందుకే ఆ ఏడుపిప్పుడెందుకు? ఏం కొంపలు మునిగిపోయాయని?
కొంపలు మునక ఏమైందండి? మనం ఇంత కష్టపడి వీడియో చేస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోకుండా ఎనభై తొమ్మిది శాతం మంది మన వీడియోలు చూసి వెళ్ళిపోతున్నారు. మనం వాళ్ళని అలరించాలని ఇంత ట్రై చేస్తుంటే వాళ్ళు కనీసం మనల్ని ఎంకరేజ్ కూడా చేయడం లేదే. అందుకే వ్యూస్ గురించి ఏడుస్తున్నాను.
ఏడ్చినట్టే ఉంది నీ తెలివి. ఇలా ఏడ్చి పెడబొబ్బలు పెడితే వ్యూవర్స్కి అర్థం కాదే. మన ఛానల్ని, మన స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని వ్యూవర్స్ని ప్రేమగా రిక్వెస్ట్ చేయాలి. ప్లీజ్ వ్యూవర్స్, మా స్టోరీని చూడ్డానికి ముందే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని స్టోరీ పూర్తయ్యాక కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. మీకు మా స్టోరీ నచ్చితే లైక్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. షేర్లింగపల్లి అనే ఊర్లో కాంతం కుటుంబం ఉంది. వాళ్ళు తమకున్న దాంట్లో చక్కగా సంతోషంగా బ్రతకటం అలవాటు చేసుకున్న మనుషులు. అందుకే కాంతం దంపతులు తమ కొడుకు రవి, కూతురు పావనీలతో చాలా హ్యాపీగా గడిపేస్తున్నారు. ఈ మధ్యనే రవికి పెళ్లి జరిగింది. ఆ వచ్చిన కోడలు కూడా ఆ ఇంటి మనుషులతో చాలా త్వరగా కలిసిపోయిన పిల్లే. అందుకే అసలు ఏ కలతలు లేకుండా వాళ్ల జీవితాలు సాఫీగా సాగిపోతున్నాయి. ఒకసారి మధ్యాహ్నం సమయంలో భోజనం చేసి పడుకుందాము అనుకుంటున్న కాంతానికి ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాల్ అటెండ్ చేసిన వెంటనే కాంతంలో ఆందోళన మొదలైపోయింది. అందుకే తన కోడలి దగ్గరికొచ్చి,
అమ్మాయి కోళ్ళ, వెంటనే ఏ ఆటోనో ట్యాక్సీనో పిలవ్వే, నేను చాలా అర్జెంటుగా వెళ్ళాలి. అయ్యో అత్తయ్య, ఎందుకని అలా కంగారు పడుతున్నారు? ఎవరికి ఏమైంది? అసలు ఎవరు ఫోన్ చేశారు మీకు? అవన్నీ ఇప్పుడు చెప్పలేను గాని వెంటనే నేను వెళ్ళడానికి ఏదో ఒక బండి ఏర్పాటు చెయ్యి. సరేలేండి, మీరు కంగారు పడకండి, నేను ఆటో సూరిబాబుకి ఫోన్ చేసి రమ్మంటాను
అని చెప్పి తన ఫోన్ తీసుకుని తమకి తెలిసిన ఆటో డ్రైవర్ సూరిబాబుకి ఫోన్ చేస్తుంది. ఆటో వచ్చాక ఆ అత్తగారు హడావిడిగా వెళ్తుంటే ఆమె వెంటే విషయం కనుక్కోవాలని ఆ కోడలు కూడా వెళ్ళింది. అలా ఆ అత్తాకోడలిద్దరూ ఆటోలో పక్కూరికి చేరుకున్నారు. అక్కడ ఒక బంగళా ముందు దిగి ఇంట్లోకి వెళ్తే ఆ ఇంటి బెడ్ మీద కాంతం ప్రాణ స్నేహితురాలు వరలక్ష్మి పడుకుని ఉంది.
ఏంటే వరాలు, ఏం పని ఇది? ఇట్టా నిర్ణయం తీసుకునే ముందు పిల్లల గురించి ఒక్కసారి ఆలోచించలేకపోయావా? అసలు నీకు ప్రాణాలు తీసుకోవాల్సినంత కష్టం ఏమొచ్చిందే? పిల్లలిద్దరు బుద్ధిమంతులే కదా. ఏం చెప్పాలే కాంతో, నా కష్టం. ఆ దేవుడి దయవల్ల మా ఆయన బ్రతుకున్నన్ని రోజులు ఏ లోటు లేదు మాకు. ఆయన పోయాక ఏదో అలా అలా నెట్టుకొస్తూ పెద్దదానికి పెళ్లి చేసి పంపాను. ఇక మిగిలింది చిన్నదొక్కతే కదా. ఇప్పుడు ఆ పిల్లకి పెళ్లి చేయలేకపోతున్నా నేను ఇట్లా చేసావా? ఆయన మేమందరం ఉన్నాం కదే, తలా చెయ్యేసుకొని నీ కూతురు పెళ్లి గట్టెక్కించేసేవాళ్ళం కదా. ఇక్కడ సమస్యల్లా పిల్ల పెళ్లి కాదే, చిన్నదాని పెళ్లి కోసమని ఇన్నేళ్లు దాచిన డబ్బంతా పెట్టి పోయిన యాసం కాలం వెళ్ళాక ఒక మామిడి తోట కొన్నానే. అది కూడా మా ఆయన చిన్నతనంలో మా మామగారు అమ్మేసిన వారసత్వపు తోటే. దాన్ని ఎట్టాగైనా మళ్ళీ చేజిక్కించుకోవాలని పాపం ఆ మనిషి బ్రతుకున్నన్ని రోజులు పాకులాడేవాడు. అందుకే ఆ తోట బేరానికి వచ్చిందని తెలియగానే ఉన్నదంతా పెట్టుకొనేశాను. అది కొన్నాకే అసలు సమస్య మొదలయ్యింది
అంటూ అసలు ఆ మామిడి తోట వెనక వచ్చిన చిక్కేంటో చెప్పటం మొదలుపెట్టింది వరాలు. చాలా రోజుల క్రితం ఆ ఊళ్ళో ఉండే ఒక పెద్ద మనిషి, పెద్ద పెద్దగా మెలికలు పెట్టి జనాల నెత్తురు పిండుకునే కసాయి మనిషి అయిన పర్వతాలు అనే ధనవంతుడు వరలక్ష్మిని వెతుక్కుంటూ ఆమె ఇంటికొచ్చాడు. చూడమ్మా లక్ష్మమ్మ, నువ్వు కొత్తగా కొన్న ఆ మామిడి తోట ఉందే, అది మీ వంశపారంపర్యంగా వచ్చిన తోటంటగదా. దాన్ని మీ ముందు తరంలో చేజార్చుకుంటే మళ్ళీ నువ్వు వెనక్కి తెచ్చుకున్నావంటగా. ఎంత ప్రేమ తల్లి నీకు మీ పెద్దవాళ్ల మీద.
విషయం ఏంటో చెప్పండి పర్వతాలు గారు. ఇప్పుడు మీరు ఈ విషయం ఎందుకు చెబుతున్నారు?
మరేమీ లేదమ్మా, ఇప్పుడు నువ్వు కొన్నావే ఆ మామిడి తోట, నీకంటే ముందు నేను బేరం చేశాను. కానీ రేటు తెగక ఆగాను. ఈలోపు నువ్వు ఉన్నదంతా ఊడ్చేసి ఆ తోట కొన్నావని విన్నాను. మరి నా కన్ను పడిన తోట నాకు దక్కలేదంటే అది నాకెంత అవమానం చెప్పమ్మా. అందుకే నేను ఆ పాత యజమానితో బేరం చేసిన ధర నీకిస్తాను. ఆ తోటని నాకొదిలే. డబ్బున్నవాణ్ణి గదా, ఓటమిని ఒప్పుకోలేను
చూడండి పర్వతాలు గారు, మీరు కొనాలనుకున్న మా తోట నేను అమ్మను. ఆయనే కావాలని ఎన్నేళ్ల తర్వాత కొనుక్కున్నది అనాకి అర్ధనాకి అమ్ముకోవడానికా చెప్పండి. పాపం శ్రమపడొచ్చారు, మజ్జిగిత్తాను, తాగేసి వెళ్ళిపోండి
అని ముఖం మీదే తన అభిప్రాయం చెప్పి పంపించేసింది వరాలు. ఆ అవమానాన్ని మనసులో పెట్టుకుని వరలక్ష్మిని, ఆమె కుటుంబాన్ని టార్గెట్ చేయటం మొదలుపెట్టాడు ఆ పెద్ద మనిషి.
అలా మా తోటకి సంబంధించిన నకిలీ కాగితాల్ని తన దగ్గర పెట్టుకొని ఆ మామిడి తోట నాకన్నా ముందు తనే కొన్నానని సాక్ష్యాలు పుట్టించి మాకు అడ్డం పడ్డాడే కాంతం. నేనేమో అంతకు ముందే మా తోట మామిడి పళ్ళ కాపంతటిని ఒక షావుకారికి గొత్త మొత్తంగా అమ్ముతానని భయాన తీసేసుకున్నాను. ఇప్పుడు చూస్తే ఎరగ కాసిన మామిడి పళ్ళను ముట్టకుండా ఆ నీచుడు కోర్టుండి స్టే తెచ్చాడే. దీనివల్ల వాడికి పోయిందేం లేదు. కాని మనం తీసుకున్న భయానాకి మనం దిగుబడైనా అప్పచెప్పాలిగా, లేదా తీసుకున్న దానికి రెట్టింపు డబ్బు వెనక్కైనా ఇవ్వాలి. ఇప్పుడు ఆ రెండూ చేయడానికి నా దగ్గర చెల్లిగ్గా అవ్వకూడలేదు కాంతం. ఇంత చిన్న సమస్యకే మీరంతలా భయపడితే ఎలా పిన్నిగారు? మీరు చెప్పిన కథలో వాడొక గడ్డి మేటుకాడ కుక్క. మరి కుక్కను కొట్టి తరిమేస్తే గడ్డి మేటుకాడ పశువుల మేతకి ఏ అడ్డంకి ఉండదు కదా. అంటే ఏంటే కోళ్ళ నీ ఉద్దేశం?
అది చెప్పేది కాదు కానీ చేసి చూపిస్తాను. పిన్నిగారు, మీరు ఆ షావుకారికి ఇవ్వాల్సిన డబ్బు ఎంతైతే అంత మేము ఏర్పాటు చేస్తాం. ఆ డబ్బు అతనికి ఇచ్చేయండి. ఆ డబ్బుకి బదులు మీ తోటలో మామిడి పళ్ళని మేం తీసుకుంటాం ఈ ఏడాది. కానీ అమ్మాయి, ఆ పళ్ళు అవన్నీ నేను చూసుకుంటానండి. నా దగ్గర మంచి ప్లాన్ ఉందిలేండి
అని చెప్పి ఆ స్నేహితురాళ్ళిద్దరినీ మాట్లాడుకోమని చెప్పి తను మాత్రం మళ్లీ ఆటోలో తమ ఇంటికి వెళ్ళింది. అక్కడ తన మరదలికి విషయం చెప్పింది. తన ప్లానేంటో కూడా చెప్పింది. అది విన్న ఆ మరదలు,
వదినా. నిజంగా నువ్వు చెబుతున్న ప్లాన్ చాలా ఎగ్జైటింగ్గా ఉంది వదినా. ఏదేమైనా ఒక వెధవని వెధవం చేయడంలో ఆ మజానే వేరు కదా. పదమరి, ఈ రాత్రికి మనం బుక్ చేసుకున్న మామిడి తోటలో దొంగతనానికి వెళ్ళాలి
అంటూ ఆ అల్లరి వదిన మరదలిద్దరూ కలిసి ఆ పెద్ద మనిషికి బుద్ధి చెప్పటానికి ఆ రాత్రికి వరలక్ష్మి మామిడి తోటకి దొంగతనానికి వెళ్లారు. తెల్లారేసరికి నాలుగు మూటల్లో మామిడి పళ్ళు తెంపుకొనొచ్చి వాటిని హైవే పక్కన బుట్టల్లో పెట్టి అమ్ముతున్నారు. ఆ దారిన వెళ్తూ ఈ వదినా మరదళ్ల దొంగ మామిడి పళ్ళని చూసి అక్కడే ఆగిన పర్వతాలు తన కారులోంచి దిగి, ఏమ్మా, ఈ మామిడి పళ్ళు చాలా పెద్దగా ఉన్నాయి, రుచి కూడా బావుంటాయేమో గదా.
అవునండి, ఇవి చాలా ఆర్గానిక్ మామిడి పళ్ళు, మా తోటలోవేనండి.
సరే, బుట్ట ఎంతకిస్తారేంటి?
చెప్పాం కదండి, ప్యూర్ ఆర్గానిక్ మామిడి పళ్ళని. ఇక బేరాలాడిదే ఉంటుంది చెప్పండి. పైగా కారులో వచ్చిన వాళ్ళు బేరాలాడితే ఎలా చెప్పండి.
హా, మంచి గడుసు పిల్లలా ఉన్నారే, మాటలు చెప్పి మామిడి పళ్ళు అమ్మేస్తున్నారు. సర్లే, మీ దగ్గరున్న అన్ని బుట్టలు తీసుకుంటాను, కాస్త డబ్బు తక్కువ చెయ్యండి అని అనటంతో వాళ్ళొక రేటు చెప్పి ఆ రేటుకి కాస్త తక్కువే చేసి డబ్బులు తీసుకున్నారు. వెళ్లే ముందు పర్వతాలు, చూడండమ్మాయిలు, ఒకవేళ ఈ మామిడి పళ్ళు బావుంటే నేను మళ్ళీ వచ్చి మీ దగ్గరే తీసుకుంటాను. మాది చాలా పెద్ద ఫ్యామిలీ కాబట్టి మాకు చాలా మామిడి పళ్ళు అవసరం పడతాయి ఈ సీజన్లో అని చెప్పి తన కారులో అతను వెళ్ళిపోతాడు. అంత జరిగినా వాళ్ళు ఏ వ్యక్తికి బుద్ధి చెప్పటానికి ఆ మామిడి పళ్ళ దొంగతనం చేశారో ఆ వ్యక్తే ఈ మామిడి పళ్ళు కొన్న వ్యక్తి అని ఈ అల్లరి వదిన మరదలకి తెలియదు. తను అంత డబ్బు పోసి కొన్నది తను మెలికిపెట్టి స్టే తెచ్చిన మామిడి తోటలోని మామిడి పళ్ళే అని పర్వతాలకు తెలియదు. అలా ఆ సీజన్ అయ్యే వరకు పర్వతాలుకి ఆ మామిడి పళ్ళ రుచి నచ్చటంతో అతను రిపీటెడ్గా ఆ వదినా మరదళ్ల దగ్గరికి వచ్చి మామిడి పళ్ళు కొంటూనే ఉన్నాడు. ఈ వదినా మరదళ్ళు ప్రతిరోజూ రాత్రి ఈ మామిడి తోటలోకి వెళ్ళి మామిడి పళ్ళని దొంగిలించి తెస్తూనే ఉన్నారు. ఒకరోజు వదినమ్మ వరలక్ష్మి దగ్గరికి వెళ్ళి,
చూడండి పిన్ని గారు, మీ మామిడి తోట వల్ల మాకు వచ్చిన లాభం ఇదిగోండి, మీకే ఇస్తున్నాను. దీన్ని ఆ పర్వతాల మీద కేసు గెలవడానికి లాయర్ ఫీజుగా వాడుకోండి.
అని ఏ తోట కోసం వాళ్ళు దొంగతనం చేసిన మామిడి పళ్ళని అమ్మారో ఆ తోట మీద వచ్చిన లాభాన్ని తెచ్చి అదే తోటని దక్కించుకోవటానికి వరలక్ష్మికిచ్చి వెళ్లారు. అలా ఆ వదినా మరదల దొంగతనం ఒక ఎండ్ కార్డు లేని లవ్ స్టోరీలాగా సస్పెన్స్లో మిగిలిపోయింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. వంగలపాడు అనే ఊరిలో సూపర్ బేకరీ అనే పేరుతో ఒక బేకరీ ఉంది. ఆ బేకరీ కేక్స్కి చాలా ఫేమస్. అక్కడ దొరకని వెరైటీ కేక్ అంటూ లేదు. ఒకవేళ కొత్తగా ఏదైనా వెరైటీ కావాలని చెప్పినా వాళ్ళు క్షణాల్లో దాన్ని తయారు చేస్తారే కాని వచ్చిన కస్టమర్ని మాత్రం ఒట్టి చేతులతో వెళ్ళనిచ్చేవాళ్లు కాదు. అలాంటి చక్కటి బేకరీని నడుపుతుంది కాంతం కుటుంబం. నిజానికి కాంతం కుటుంబంతో పాటు చాలా కుటుంబాలు ఆ సూపర్ బేకరీనే నమ్ముకొని బ్రతుకుతున్నారు. మొదట్లో ఆ ఊళ్ళో బేకరీ లేని సమయంలో కాంతం భర్త గోవిందయ్య తాము తయారు చేసిన బ్రెడ్లు, కేకులు ఆ చుట్టుపక్కల ఊళ్ళలో షాపు షాపుకి తిరుగుతూ వ్యాపారం చేసేవాడు. కాని అతని కూతురు పుట్టిన తర్వాత బ్రెడ్లు, కేకులు తయారు చేయటం మాత్రమే తెలిసిన తనకి తను కూడా ఒక బేకరీ పెట్టుకుంటే ఆ జరిగే వ్యాపారమేదో శ్రమ లేకుండా ఒక్కచోటే కూర్చుని చేసుకోవచ్చునని ఆలోచన తట్టింది. అందుకే తన కూతురే తన అదృష్టలక్ష్మి అనుకుంటాడు అతను. ఒకసారి తన కూతురు పుట్టినరోజు కావటంతో ఇప్పటి వరకు ఎప్పుడూ తయారు చెయ్యని ఒక స్పెషల్ కేక్ని తయారు చేయించి, కాంతం, అమ్మాయి రెడీ అయ్యి వచ్చేసరికి ఒక సూపర్ స్పెషల్ కేక్ వచ్చేస్తుందే.
సరిపోయిందండి. ఎంత బేకరీ ఓనర్ కూతురైతే మాత్రం పిల్ల పుట్టినరోజు నాడు కూడా మన బేకరీలో కేకేనా?
అంటే ఏంటే, ఊరు ఊరంతా మన సూపర్ బేకరీ నుండి కేక్స్ పట్టుకెళ్తే మన పిల్లకి వేరే చోటు నుండి తేవాలా? మీ తల్లులందరూ ఇంతేనే, మీకేమీ తృప్తుండదు అంటూ సరదాగా తన భార్య వేళాకోళం ఆడటంతో కాసేపు ఉడుక్కున్నాడు. ఈ విధంగా అన్నేళ్ల కాపురంలో వాళ్ళు మొదటి నుండి ఎలా ఉన్నారో ఈ రోజు కూడా అలాగే అన్యోన్యంగా ఉన్నారు. వాళ్లే కాదు, వాళ్ళ కుటుంబంలో ప్రతి ఒక్కరూ తమ స్థాయిని అదృష్టంతో వచ్చింది అనుకోరు. తమ తల్లిదండ్రులది తమది కష్టమనే అనుకుంటారు. అలాంటి ఆ కుటుంబంలో పెద్దవాడైన ప్రతాప్కి పెళ్లి చెయ్యాలి అనే ప్రపోజల్ వచ్చింది. నిజానికి ప్రస్తుతం సూపర్ బేకరీ వ్యాపార లావాదేవీలన్నీ ముందుండి చూసుకుంటుంది ప్రతాపే. అందుకే అతనికి వచ్చిన ఒక సంబంధం గురించి కాంతం తన కొడుకుతో ఇలా అంటుంది.
చూడరా ప్రతాపు, నేను నాన్న నీకొక సంబంధం చూసావురా. నువ్వు కూడా ఆ పిల్లని ఒకసారి చూసేత్తే ఇక మిగిలిన విషయాలు మాట్లాడుకొని ముహూర్తాలు పెట్టేసుకోవచ్చు.
నువ్వు నాన్న చూశారు సరేనే, తనకి కాబోయే వదిన్ని ఆ రాక్షసి చూసిందా మరి? నేను ఆ పిల్లని చూడకపోయినా పర్వాలేదు, ముందు ఆ అమ్మాయి ఎవరో నీ ముద్దుల కూతురికి చూపించు. లేదంటే మళ్ళీ అది అలిగి కూర్చుంటుంది. ఆ తర్వాత దాని అలక తీర్చడానికి నాకు పులుసు దిగుద్ది అని తల్లి కొడుకులిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా మధ్యలోకి వచ్చిన ఆ ఇంటి ఆడపడుచు లావణ్య తన అన్నయ్యని ఉద్దేశించి,
సూపర్రా అన్నయ్య, అది ఈ ఆడపడుచంటే ఆ మాత్రం భయం ఉండాలి నీకు. రేపు పెళ్ళయ్యాక కూడా ఇదే భయం మెయింటైన్ చేయరా, లేదంటే మా వదినమ్మ ముందు నీ పరువు పోతుంది.
నీకో దండమే బాబు, అలాంటి ఆలోచనలేమీ చేయమాకు. ఏ ఇంట్లో అయినా ఆడపడుచుల్ని కాస్త గారాబం చేస్తారు, కానీ మన ఇంట్లో నీకేకంగా కొమ్ములిచ్చేశారే. అందుకే ఈ యువరాణి గారి గురించి భయపడాల్సొస్తుంది
అవును, నేను యువరాన్లం వారినే, కాని నువ్వేరా మనింటికి పాలేరువి
అంటూ తన అన్నని ఆట పట్టించింది. ఈ విధంగా ఆ అన్నా చెల్లెళ్ళు సరదా సరదాగా ఉండటం ఆ ఇంటికి అలవాటైపోయిన విషయం. ఇక లావణ్య కూడా ప్రతాప్కి కాబోయే భార్యని చూసి ఒప్పుకోవటంతో ముహూర్తాలు పెట్టటం, పెళ్లి జరగటం, కొత్త కోడలు కాపురానికి రావటం అన్నీ జరిగిపోయి జానకి అనే అమ్మాయి ప్రతాప్ భార్యగా ఆ ఇంటికి కాపురానికి వచ్చింది. ఇక కొత్తగా వచ్చిన ఆ వదినగారికి ఆ ఇంటి అల్లరి మరదలు లావణ్యకి చాలా బాగా జట్టు కుదిరిపోయింది. అందుకే ఆ వదినా మరదళ్ల సందడి ఆ ఇంట్లో చాలా ఎక్కువైపోయింది. ఒకరోజు ప్రతాప్తో అతని తల్లి కాంతం,
ఓరే ప్రతాపు, పెళ్ళయి ఏడాదిగా వస్తుంది. నీకు కోడలికి మధ్య సఖ్యత బాగానే ఉంది కదా, లేదా ఏవైనా గొడవలో పేచీలున్నాయా?
అదేంటమ్మా అలా విచిత్రంగా అడిగా, నీకెందుకొచ్చిందా అనుమానం?
మరేమీ లేదురా, నువ్వు కోడలి పిల్ల మీ పెళ్ళైన కొత్తలో బాగా సరదాగున్నట్టు కనిపించేవాళ్ళు. కానీ ఇప్పుడు బయటున్నప్పుడు పెద్దగా మాట్లాడుకుంటున్నట్టు కనిపించట్లేదు. అందుకే లోపల గదిలో మీ మధ్య ఏమైనా గొడవలున్నాయా అని అడిగాను. ఒకవేళ అలా ఏదైనా ఉంటే చెప్పరా, నేను కోడలి పిల్లతో మాట్లాడతాను. ఏ పేచీలైనా చిగురుగా ఉన్నప్పుడు తుంచేసుకోవాలి.
అమ్మా కాంతమ్మగారు, మీరు మరీ ఏవేవో ఊహించేసుకుంటున్నారండి. మాకంత సీన్ లేదు. పెళ్ళైన కొత్తలో అంటే తనకి ఇల్లు కొత్త, ఇక్కడ మనుషులు కొత్త గనక తను ఒంటరి అనే భావన కలగకూడదని తనతో కాస్త ఎక్కువ సరదాగా ఉండేవాణ్ణి. ఇంకా ఇప్పుడు నాతో ఏం పనుంది చెప్పు తనకి. గంతకి తగ్గ బొంతలాగా ఈ ఇంటి కోతికి కోడలుగా వచ్చిన కోతికి జోడి కుదిరిందిగా, అందుకే నేను నార్మల్గా ఉంటున్నాను అని చెప్పాడు. ఇలా తమ బేకరీ వ్యాపారం విషయంలోనే కాదు, పిల్లల జీవితాల విషయంలో కూడా కాంతం చాలా స్పృహతో వ్యవహరించేది. అంతా సవ్యంగా ఉన్న సమయంలో సూపర్ బేకరీకి భైరవమూర్తి అనే ఒక శత్రువు పుట్టుకొచ్చాడు. ఆ శత్రుత్వం వల్ల అతను కాంతం కుటుంబాన్ని మొత్తాన్ని టార్గెట్ చేశాడు. ఒకసారి భైరవమూర్తి తన అసిస్టెంట్కి ఒక పని అప్పచెప్పాడు. అది ఎంతవరకు వచ్చిందని అతన్ని అడుగుతూ ఉంటాడు. ఎరా, నేను చెప్పిన పని పూర్తి చేశావా? చేశాను గురు. కాని గురు, నాకొక డౌట్ ఉంది, అడగమంటావా? అడగరా. మరేమీ లేదు గురు, నీకు ఆ సూపర్ బేకరీ వాళ్ళ మీద అంత పగేంటా అని నాకు చాలా రోజులుగా అర్థం కావట్లేదు గురు. అసలేమైంది గురు? సూపర్ బేకరీ అంటే మన చుట్టుపక్కల అన్ని ఊళ్ళల్లోకెల్లా చాలా మంచి పేరున్న బేకరీరా.
అలాంటి బేకరీ వాళ్ళు మనతో చెయ్యి కలిపితే మన చీకటి వ్యాపారాలు చక్కగా వెలుతుర్లో చేసుకోవచ్చు. అందుకే ఒక మంచి డీల్తో నేను వాళ్ళ దగ్గరికి వెళ్తే కాదు పొమ్మన్నాడు ఆ ప్రతాప్ గాడు. అందుకే ఎలాగైనా ఆ సూపర్ బేకరీ వాళ్ళని దెబ్బ కొట్టి ఆ బ్రాండ్ని నా చేతిలోకి తీసుకోవాలి. ఆ బ్రాండ్ని మడ్డు పెట్టుకుని నా వ్యాపారాలు నేను చేసుకోవాలి అని తన దుర్బుద్ధితో పక్కా ప్లాన్ ప్రకారం సూపర్ బేకరీని చూసుకునే కాంతం కొడుకు ప్రతాప్ని కొన్ని కేసుల్లో ఇరికించి అతన్ని జైల్లో పెట్టించాడు. ఆ తరువాత తనకున్న పలుకుబడితో కాంతం కుటుంబానికి ఊపిరాడకుండా చేసి వాళ్లకున్న అన్ని దారుల్ని మూసేసి చివరికి ఆ కుటుంబానికి ఎవరి అండా అందకుండా చేశాడు. దాంతో కట్టుబట్టలతో ఆ కుటుంబం రోడ్డున పడింది. ఆ అవమానాన్ని తట్టుకోలేక కాంతం భర్త చనిపోయాడు. కాంతం బెడ్ మీదే పేషెంట్ అయిపోయింది. అంతే, ఒక్కసారిగా ఆ కుటుంబం తలరాత మొత్తం మారిపోయింది.
వదిన, మన పరిస్థితి ఇంత దారుణంగా మారిపోతుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఒకేసారి ఇన్ని దెబ్బలు తగలడం చూస్తే నాకు లైఫ్ అంటేనే భయం వేస్తుంది. చచా, నువ్వెంతో ధైర్యమున్న పిల్లవనుకుంటే నువ్వే ఇలా భయపడితే ఎలా చెప్పు? మనకొచ్చింది సమస్య మాత్రమే, దానికి పరిష్కారం వెతికితే అన్నీ సర్దుకుంటాయి. అసలు మనకి ఈ సమస్యలు మొదలవ్వటానికి, మనం ఇలా అయిపోవడానికి కారణం భైరవమూర్తనే ఎవరో ఒకరున్నట్టు ఒకసారి మీ అన్నయ్య నాతో అన్నారు. అసలు అతను ఎవరు, మనల్ని ఎందుకు టార్గెట్ చేశాడో తెలుసుకుంటేనే మనం ఈ తలనొప్పుల నుండి బయటపడగలం
అని తన మరదలికి ధైర్యం చెప్పి అసలు తమ పతనానికి కారణం ఎవరా అని ఆరా తీయసాగింది. దాంతో భైరవమూర్తి డొంక కదలటం మొదలైంది. అలా అతి తక్కువ సమయంలోనే తమ శత్రువు బలాలని బలహీనతల్ని తెలుసుకుంది ఆ తెలివైన వదిన. అందుకే తను వేసిన ప్లాన్ గురించి తన మరదలతో చెప్తూ,
చూడు మరదలా, మన పరిస్థితిని ఇలా చేసిన ఆ భైరవమూర్తిని మనం తెలివిగా దెబ్బ కొడదాం. ఎలా వదినా? సూపర్ బేకరీ అని మనం సంపాదించుకున్న బ్రాండ్ని అడ్డం పెట్టుకునే వాడు అడ్డమైన వేషాలు వేస్తున్నాడు. కాబట్టి ఆ బేకరీ ప్రస్తుతం మన అండర్లో లేదు, దాని యజమాని మారిపోయాడని మనం న్యూస్ స్ప్రెడ్ చేయాలి. అలా చేస్తే మనకి ఏంటి లాభం? మనకున్న బ్రాండ్ నేమ్ వల్లే కదా వాడు చీకటి వ్యాపారాల్ని మన కేక్స్, బేకరీ ప్రొడక్ట్స్ రూపంలో చేసుకుంటున్నాడు. ఇలా జరిగితే జనంలో మన బ్రాండ్ నేమ్ కాస్త డ్యామేజ్ అవుతుంది. దానితో అతనికి ప్రాబ్లమ్స్ వస్తాయి
అని వదినగారు చెప్పిన ప్లాన్ ప్రకారం లావణ్య తన ఫ్రెండ్స్ సహాయంతో సోషల్ మీడియాని వాడుకొని సూపర్ బేకరీ చేతులు మారింది అన్న వార్తని వైరల్ చేయించింది. అది అతి తక్కువ సమయంలోనే సూపర్ బేకరీ బ్రాండ్ మీద జనాలకి అనుమానాలు వచ్చేలా చేసింది. ఆ సమయాన్ని క్యాష్ చేసుకోవటానికి తన రెండవ ప్లాన్ ప్రకారం,
మరదలా, మన ఫస్ట్ ప్లాన్ చూసావా ఎలా వర్కౌట్ అయ్యిందో?
అవును వదినా, మరి మన సెకండ్ ప్లాన్ ఏంటి? ఇప్పుడు మన సూపర్ బేకరీ వాళ్ళు కొత్తగా ఆవు పేడతో ఆయుర్వేదిక్ కేక్ని అందుబాటులోకి తెచ్చారనే పుకార్ని మనం పుట్టించాలి. ఆవు పేడతో కేక్ ఏంటొదినా, జనం నమ్ముతారంటావా? నమ్మేవాళ్ళు నమ్ముతారు, అనుమానించేవాళ్ళు అనుమానిస్తారు. ఎవరేది చేసినా సూపర్ బేకరీ పేరు మీద వాడు చేస్తున్న చీకటి వేషాల గుట్టు మాత్రం బయటపడుతుంది. అందుకే మనం ఆవు పేడ కేక్ని సృష్టిద్దాం
అని చెప్పటంతో అసలు లేనేలేని ఒక ఐటెం ఆవు పేడతో కేక్ని మళ్లీ సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేయించింది వదిన. దాంతో చాలామంది అదేదో కొత్త ఐటెం అనుకుని దాన్ని టేస్ట్ చెయ్యాలనుకుంటే మరికొందరు ఆ ఐటెం మీద ఫుడ్ కార్పొరేషన్కి కంప్లైంట్ ఇచ్చారు. దాంతో కేకుల మధ్యలో పెట్టి తను చేస్తున్న చీకటి వ్యాపారాల గుట్టు కాస్త బయటపడింది. భైరవమూర్తి నార్కోటిక్స్ కేసులో అరెస్టయ్యాడు
మన ప్లాన్ వర్కౌట్ అయింది మరదలా. ఇప్పుడు మీ అన్నయ్యకి ఆయన మీద ఆరోపించబడిన కేసులకి సంబంధం లేదని మనం సంపాదించిన ఆధారాలతో కోర్టుకి వెళ్దాం, ఆయన్ని బయటికి తెచ్చుకుందాం
అని వదిన చెప్తుంది. ఈ విధంగా ఆవు పేడతో కేక్ అనే కొత్త ఐటెం పేరు చెప్పి తమని డిస్టర్బ్ చేసిన చీకటి వ్యాపారి భైరవమూర్తిని కటకటాల వెనక్కి పంపారు ఆ వదినా మరదలిద్దరు. ఇది వాల్టి కథ వదినా మరదల్ల ఆవు పేడ కేక్. ఈ స్టోరీ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. తల్లి చెంపదెబ్బ కొట్టిన తర్వాత కావ్య బయట రూంలో ఉంటున్న తన ఫ్రెండ్ డాక్టర్ దీప దగ్గరకు వెళ్ళి ఇలా అంటుంది
ఆఖరికి మా అమ్మ కూడా ఇలా మారిపోతుందనుకోలేదే. ఆ పల్లెటూరు బయతు నిజంగా మా ఇంటికి కోడలుగా కాదే మంత్రగత్తెలా వచ్చింది. ఏ మంత్రం వేస్తుందో తెలియదు కానీ ఒక్కొక్కరు తన వైపే వెళ్ళిపోతున్నారు. లేదంటే ఎప్పుడు నన్ను పల్లెత్తి మాట కూడా అనని మా అమ్మ నన్ను కొడుతుందా
అని తనలో తాను పిచ్చిదానిలా అనుకుంటుంది. అంత మాట్లాడుతున్నా దీప కనీసం కావ్య మాటలకి రియాక్ట్ అవ్వటం లేదని ఉక్రోషంతో కావ్య ఇలా అంటుంది.
ఏంటి దీప, వచ్చిన దగ్గర నుండి నేను ఎంత బాధపడుతున్నాను కదా, కనీసం ఏమైంది అని కూడా అడగవా? ఎందుకే అడగడం? ఇప్పటికీ వచ్చిన దగ్గర నుండి ఒకటే మాటని లోపల లోపల నసుక్కుంటున్నావు అనుకుని పైకే అనేస్తున్నావు. అది నేను వింటానే ఉన్నానులే, నాకు మ్యాటర్ అర్థమైంది. కానీ ఆ టాపిక్ నాకు నచ్చని టాపికే. ఇదే కాదు కావ్య, వదిన చెడ్డదని నువ్వెన్ని మాటలు చెప్పినా నాకు అవి ఎక్కవంతే. ఎందుకంటే వదినంటే ఏంటో నాకు తెలుసు. కాబట్టి నీ ఏడుపు నువ్వేడు, నాకు క్లినిక్ టైం అయింది, నేను వెళ్తున్నాను
అని చెప్పి దీప వెళ్ళిపోతుంది. అప్పుడు కావ్య మళ్ళీ ఇలా అనుకుంటుంది
అదిగో అదిగో ఆ మహాతల్లి దీన్ని కూడా తన వైపే తిప్పేసుకుంది, ఇది కూడా ఆమె వైపే మాట్లాడేస్తుంది
అని కావ్య దొంగ ఏడుపులేడుస్తుంది. మరోవైపు ఇంట్లో తన కూతురు ఎక్కడికి వెళ్ళిందో అనే కంగారులో పార్వతి ఉంటుంది. ఆ కంగారు పైకి కనపడనీయకుండా జాగ్రత్తగా కోడలు శిరీష ముందు నటిస్తూ ఉంటుంది. శిరీష అత్తగారితో ఇలా అంటుంది
అత్తయ్య, పాపం కావ్య అప్పుడనగా వెళ్ళిపోయింది అత్తయ్య. ఎక్కడికి వెళ్ళిందో ఏమో, పాపం ఏమైందో తిందో లేదో, నాకెందుకో కంగారుగా ఉంది అత్తయ్య
అని శిరీష అనటంతో అత్తగారు కోపాన్ని నటిస్తూ ఇలా అంటుంది.
పోతే పోనీ అమ్మా, కడుపు మాడితే అదే తిరిగి వస్తుంది. ఒకవేళ రాలేదా దానేడు పదేడుస్తుంది. ఇక నువ్వు దాని సంగతి వదిలే
అని కాస్త విసుగ్గా చెబుతుంది. ఇక అత్తగారు ఆడపడుచు విషయంలో అంత కోపంగా ఉండటం చూసి శిరీష లోపలికి వెళ్తుంది. అప్పుడు పార్వతి గబగబా బయటకు వెళ్ళి డాక్టర్ దీపకి కాల్ చేసి ఇలా అంటుంది.
అమ్మాయి దీప, నేనమ్మా ఆంటీని. హా, చెప్పండి ఆంటీ. మా కావ్య గాని నీ దగ్గరికి కానీ వచ్చిందా అమ్మా? ఆ వచ్చిందాంటీ. మీరేదో తనను కొట్టారని వచ్చిన దగ్గర నుండి నసుకుతూనే ఉంది. నసిగితే నసగనీలేమా, నేను ఏదో ఒక టైంలో వచ్చి దాంతో మాట్లాడి విషయాలన్నీ చెప్తానని చెప్పు
అనేసి పార్వతి ఫోన్ కట్ చేస్తుంది. అప్పుడు డాక్టర్ దీప ఇలా అనుకుంటుంది.
ఈ తల్లి కూతుళ్ళకైతే ఏం పనుండదనుకుంటా. అసలు ఆ కావ్యాలు అవడానికి కారణం ఈవిడే
అని తను హాస్పిటల్లో తన పని తాను చూసుకుంటుంది. అలా సాయంత్రం అయ్యాక కోడలికి ఏదో ఒకలాగా మస్కా కొట్టి దీప ఫ్లాట్కి వెళ్ళి కావ్యని కలుసుకుంటుంది పార్వతి. అప్పుడు తల్లిని చూసిన కావ్య ఇలా అంటుంది.
ఏమ్మా మహాతల్లి, నీ కోడల్ని వదిలిపెట్టి నా దగ్గరికి ఎందుకు వచ్చావో? ఏ మళ్ళీ నన్ను చావగొట్టి రమ్మని పంపిందా నీ కోడలు
అని చాలా నిష్ఠూరంగా మాట అనేస్తుంది. అప్పుడు పార్వతి ఇలా అంటుంది.
అలా కాదే, నా మాట వినవే. అసలు అక్కడ నేను ఎందుకు అలా చేస్తున్నానో ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా నువ్వే ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోయావు. అందుకే నిన్ను కొట్టాల్సి వచ్చిందే
అని తల్లి అన్న మాటకి కావ్య కాస్త నెమ్మదిస్తుంది. అప్పుడు పార్వతి అసలు జరిగిన విషయం మొత్తం చెప్తుంది. తను తన లాయర్ తమ్ముణ్ణి కలిసినాక జరిగిన విషయం కూడా కావ్యకి చెప్తుంది పార్వతి. అప్పుడు కావ్యకి విషయం మొత్తం అర్థమవుతుంది. పార్వతి ఇలా అంటుంది.
ఇప్పుడు అర్థమైందా? నీకు ఆ పొలం అమ్మి ఆ వచ్చిన డబ్బుతో నువ్వడిగిన నెక్లెస్ కొనివ్వాలని నేను మారినట్టు నటిస్తున్నానే. ఆ పనికి మళ్ళీ దానికి ఊడిగం చేస్తున్నాను. అమ్మా, నీకు నిజంగా మెదడు మోకాల్లో ఉందే. అదేంటే తల్లినని కూడా చూడకుండా అంత మాట అనేసావు? లేకపోతే ఏంటే, ఎలాగో నటించడానికి డిసైడ్ అయ్యాక తొక్కలో ఆ పొలం ఒక్కదానికోసం కక్కుర్తిపడి నటిస్తావా ఏంటి? నటిస్తే సగం ఆస్తి మన చేతిలోకి లాగేసుకుని చూడాలి, అలా నమ్మించాలే. నిజమే కదే పిల్ల, నాకు అసలు ఈ ఆలోచనే తట్టలేదేంటి? తట్టదే, ఎందుకంటే నీది అవుట్డేటెడ్ బుర్ర గనుక. సరే, సగం ఆస్తి రావాలంటే నువ్వు ఒక్కదానివే హ్యాండిల్ చేయలేవు గానీ నేను కూడా నీతో జాయిన్ అవుతాలే. నువ్వు ముందు ఇంటికి వెళ్ళిపో. నేను రేపటికొచ్చి ఆ పనికి మాలిన దాన్ని కాళ్ళ మీద పడతాను. అప్పుడు అది కూడా నన్ను నమ్ముతుంది కదా. ఇక అక్కడి నుంచి మనం కథ నడిపేద్దాం
అని కావ్య అంటుంది. ఇక అన్నట్టుగానే ఆ మరునాడొచ్చి తన తప్పు తెలుసుకున్న దానిలాగా వదిన కాళ్ల మీద పడుతుంది. అప్పుడు ఆమె నటన చూసి శిరీష కరిగిపోయి ఇలా అంటుంది.
అయ్యో లే కావ్య, నువ్వు నా కాళ్ళ మీద పడ్డం ఏంటమ్మా? ఏదో తెలియక తప్పులు అందరం చేస్తుంటాం కదమ్మా
అని ఆడపడుచుని శిరీష క్షమించేస్తుంది. ఇక అప్పుడు తన గదిలోకి వెళ్ళిన కావ్య ఇలా అంటుంది.
అమ్మయ్యా, ఈ పల్లెటూరు గొర్రె నా బుట్టలో పడిందిలే. ఇక మిగతా తంతెలా నడిపించాలో ప్లాన్ చేసుకోవాలి
అని కావ్య అనుకుంటుంది. ఇక మరోవైపు అదే రోజు రాత్రికి రమేష్ తెగ ఆలోచిస్తూ కూర్చుంటాడు. అప్పుడు శిరీష ఇలా అడుగుతుంది.
ఏంటండి తెగ ఆలోచించేస్తున్నారు?
ఏంలే సిరి, మా అమ్మ కావ్య ఇంతగా మారిపోయి నిన్ను నెత్తిన పెట్టుకుని ఊరేగుతున్నారంటే నా కళ్ళని నేను నమ్మలేకపోతున్నాను. ఒక్కసారిగా వీళ్ళలో ఎందుకింత మార్పు వచ్చిందంటావు? అప్పుడు శిరీష చిన్న నవ్వు నవ్వి ఇలా అంటుంది.
ఎందుకా? వాళ్లతో ఒక అబద్ధాన్ని నిజమని నమ్మించాను కనుక.
అబద్ధమా? నిజమా? ఏంటి సిరి అది అని రమేష్ అడగటంతో శిరీష జరిగిన ఫ్లాష్ బ్యాక్ చెప్పటం మొదలుపెడుతుంది.
ఈ ఇంట్లో మీ అమ్మ చెల్లి నన్ను మాటలతో వేధిస్తున్నారని నేను మా ఇంటికి వెళ్ళిపోయానా? దారిలో వెళ్ళాక నాకు ఒక ఆలోచన వచ్చిందండి. అందుకే వెంటనే మా ఇంటికి కాకుండా మీ లాయర్ మావయ్య దగ్గరికి వెళ్ళాను. అక్కడ ఏం జరిగిందంటే,
అని ఆ రోజు లాయర్ దగ్గర జరిగిన విషయం ఇలా చెప్తుంది.
అదే బాబాయ్ గారు జరిగింది. మీ అక్కయ్య గారు మీ మేనకోడలు మీ మేనల్లుణ్ణి చెవులు పట్టి ఆడిస్తున్నారు. ఇప్పుడిప్పుడే ఆయన యథార్థం ఏంటో తెలుసుకుంటున్నారు.
నిజమేనమ్మా, మొదట్నుంచి మా అక్కతో వచ్చిన చిక్కే ఇది. తన వాళ్ళని చక్కగా చూసుకుంటుంది, మిగతా వాళ్ళని చాలా చులకన చేస్తుంది.
అదే బాబాయ్ గారు, మీరు కనుక నాకు సపోర్ట్ చేస్తే ఆ తల్లి కూతుళ్ళకి చక్కగా బుద్ధి చెప్పొచ్చు. వాళ్ళకు కూడా మనుషుల విలువ తెలిసేలా చేయొచ్చండి.
భలే దానివమ్మా, నా అక్క కుటుంబం కుదురుకుంటుందంటే నా వల్ల అయిన సాయం నేను చేయనా చెప్పు. ఇంతకీ ఏం సాయం చేయమంటావు అని లాయర్ అడగటంతో శిరీష తన మనసులో ఉన్న ఆలోచన చెప్తుంది. అది విన్న లాయర్ ఇలా అంటారు. సరేనమ్మా, నువ్వు చెప్పిన దాని గురించి నేను ఆలోచిస్తాను. ఇందులో ఉన్న లోతులేంటో లొసుగులేంటో చూసి ఎలా నీ ఆలోచన అమలు చెయ్యాలో డిసైడ్ అవుదాం అని చెప్పి శిరీషకి మాట ఇస్తాడు. ఇలా ఆ రోజు జరిగిందని శిరీష రమేష్కి చెప్తుంది. అప్పుడు రమేష్ ఇలా అంటాడు. అంటే నువ్వు మా మావయ్య కలిసి వీళ్ళిద్దరినీ మార్చడానికి ప్లాన్ చేశారా? ఏం ప్లాన్ అది అని రమేష్ అడుగుతాడు. అందుకు శిరీష బదులు చెప్పేలోపే తమ గది బయట ఏదో అలికిడి వినిపించటంతో శిరీష లేచి వెళ్ళి బయట చూసి షాక్ అవుతుంది. అక్కడ అత్తగారు నిలబడి ఉంటుంది. ఆమెని చూడగానే శిరీషకి పై ప్రాణాలు పైకే పోతాయి. ఏ అత్త ఆడపడుచులకి గుణపాఠం నేర్పాలని లాయర్ బాబాయితో కలిసి శిరీష ప్లాన్ చేసిందో ఆ ప్లాన్ గురించి అత్తగారు చెవిన పడింది అని ఆమెను చూసిన శిరీష బిగుసుకుపోతుంది. ఇప్పుడు శిరీష పరిస్థితి ఏంటి? తన కోడలు తమ్ముడు కలిసి నాటకం ఆడారని తెలిసాక పార్వతి శిరీషని తన కొడుకు రమేష్తో కాపురం చేయనిస్తుందా? అసలు పల్లెటూరు వదిన సిటీ మరదలు సిరీస్లో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో కాస్త వేచి ఉంటే మీకు తెలుస్తుంది. మా స్టోరీస్ మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మరిన్ని మీ ముందుకు వస్తాయి. మీ ఫ్రెండ్స్తో షేర్ చేస్తూ ఉండండి. Thank you for watching.